దినవృత్తాంతములు మొదటి గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము. మరియు దావీదును సైన్యాధిపతులను ఆసాపు, హేమాను, యెదూతూను అనువారి కుమారులలో కొందరిని సేవ నిమిత్తమై ప్రత్యేకపరచి సితారాలను, స్వరమండలములను, తాళములను వాయించుచు ప్రకటించున్నట్లుగా నియమించిరి. ఈ సేవావృత్తిని బట్టి ఏర్పాటైన వారి సంఖ్య ఎంతయనగా, ఆసాపు కుమారులలో రాజాజ్ఞ ప్రకారముగా ప్రకటించుచు ఆసాపు చేతి క్రింద నుండు ఆసాపు కుమారులైన జక్కూరు, యోసేపు, నెతన్యా, అషర్యేలా అనువారు. యెదూతూను సంబంధులలో స్తుతిపాటలు పాడుచు యెహోవాను స్తుతించుటకై సితారాను వాయించుచు ప్రకటించు తమ తండ్రి అయిన యెదూతూను చేతి క్రింద నుండు యెదూతూను కుమారుడైన గెదల్యా, జెరీ, యెషయా, హషబ్యా, మత్తిత్యా అను ఆరుగురు. హేమాను సంబంధులలో హేమాను కుమారులైన బక్కీయహు, మతన్యా, ఉజ్జీయేలు, షెబూయేలు, ఎరీమోతు, హనన్య, హనాని, ఎలీయాతా, గిద్దల్తి, రోమాంతీయేజరు, యొస్బేకాసా, మల్లోతి, హోతీరు, మహజీయోతు అనువారు. వీరందరూ దేవుని వాక్కు విషయములో రాజునకు దీర్ఘదర్శియగు హేమాను యొక్క కుమారులు. హేమాను సంతతిని గొప్ప చేయుటకై దేవుడు హేమానునకు పదునలుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలను అనుగ్రహించి ఉండెను. వీరందరూ ఆసాపునకును యెదూతూనునకును హేమానునకును రాజు చేసియున్న కట్టడ ప్రకారము యెహోవా ఇంటిలో తాళములు, స్వరమండలములు, సితారాలు వాయించుచు గానము చేయుచు తమ తండ్రి చేతి క్రింద దేవుని మందిరపు సేవ జరిగించుచుండిరి. యెహోవాకు గానము చేయుటలో నేర్పు పొందిన తమ సహోదరులతో కూడానున్న ప్రవీణులైన పాఠకుల లెక్క రెండు వందల ఎనభై ఎనిమిది. తాము చేయు సేవ విషయములో పిన్నయని, పెద్దయని, గురువని, శిష్యుడని భేదము లేకుండా వంతుల కొరకై చీట్లు వేసిరి. మొదటి చీటి ఆసాపు వంశమందున్న యోసేపు పేరట పడెను. రెండవది గెదల్యా పేరట పడెను. వీడును వీని సహోదరులను కుమారులను పన్నెండుగురు. మూడవది జక్కూరు పేరట పడెను. వీడును వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. నాలుగవది ఇజ్రీ పేరట పడెను. వీడును వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. ఐదవది నెతన్యా పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు.
ఆరవది బక్కీయాహు పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. ఏడవది ఎసర్యేలా పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. ఎనిమిదవది యెషయా పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. తొమ్మిదవది మత్తన్యా పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. పదవది సిమీ పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. పదకొండవది అజరేలు పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. పన్నెండవది హసబ్యా పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. పదమూడవది షూబాయేలు పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. పద్నాలుగవది మత్తిత్యా పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. పదునైదవది యెరేమోతు పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. పదినారవది హనన్యా పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. పదినేడవది యుస్బేకాసా పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. పదినెనిమిదవది హనానీ పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. పంతొమ్మిదవది మల్లోతి పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. ఇరవదవది ఎలియత్యా పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. ఇరవై ఒకటవది హోతీరు పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. ఇరవది రెండవది గిద్దల్తి పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. ఇరవది మూడవది మహజీయోతు పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. ఇరవై నాలుగవది రోమంతియేజెరు పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. దినవృత్తాంతముల మొదటి గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము. ద్వారపాలకుల విభాగమును గూర్చినది. ఆసాపు కుమారులలో కోరే కుమారుడైన మెసెలెమ్యా కోరహు సంతతివాడు. మెసెలెమ్యా కుమారులు ఎవరనగా జెకర్యా జ్యేష్ఠుడు, యెదీయవేలు రెండవవాడు, జెబద్యా మూడవవాడు, యెత్నీయేలు నాలుగవవాడు, ఏలాము ఐదవవాడు, యెహోహానాను ఆరవవాడు, ఎల్యోయేనై ఏడవవాడు. దేవుడు ఒబేదెదోమును ఆశీర్వదించి అతనికి కుమారులను దయచేసెను. వారెవరనగా షెమయా జ్యేష్ఠుడు, యెహోజాబాదు రెండవవాడు, యోవాహు మూడవవాడు, సాకారు నాలుగవవాడు, నెతనేలు ఐదవవాడు, అమ్మీయేలు ఆరవవాడు, ఇశ్శాఖారు ఏడవవాడు, పెయుల్లేతై ఎనిమిదవవాడు. వాని కుమారుడైన షెమయాకు కుమారులు పుట్టిరి. వారు పరాక్రమశాలులై ఉండి తమ తండ్రి ఇంటి వారికి పెద్దలైరి.
షెమయా కుమారులు ఒత్ని, రెఫాయేలు, ఓబేదు, ఎల్జాబాదు. బలాఢ్యులైన అతని సహోదరులు ఎలీహు, సెమక్యా. ఓబేదెదోము కుమారులైన వీరును వీరి కుమారులను వీరి సహోదరులను ఇరువది ఇద్దరు. వారు తమ పనిచేయుటలో మంచి గట్టివారు. మెషెలెమ్యాకు కలిగిన కుమారులను సహోదరులను పరాక్రమశాలులు. వీరు పద్దెనిమిది మంది. మెరారీలలో హోసా అనువానికి కలిగిన కుమారులు ఎవరనగా జ్యేష్ఠుడగు సిమ్రీ. వీడు జ్యేష్ఠుడు కాకపోయినను వాని తండ్రి వాని జ్యేష్ఠ భాగోత్తునిగా చేసెను. రెండవ వాడగు హిల్కియా, మూడవ వాడగు టెబెల్యాహు, నాలుగవ వాడగు జెకర్యా. హోసా కుమారులను సహోదరులను అందరూ కలిపి పదముగ్గురు. ఈలాగున ఏర్పాటైన తరగతులను బట్టి యెహోవా మందిరములో వంతుల ప్రకారముగా తమ సహోదరులు చేయునట్లు సేవ చేయుటకు ఈ ద్వారపాలకులు అనగా వారిలోని పెద్దలు జవాబుదారులుగా నియమింపబడిరి. చిన్నలకేమి పెద్దలకేమి పితరుల ఇంటి వరుసను బట్టి ఒక్కొక్క ద్వారము నొద్ద కావలిండుటికై వారు చీట్లు వేసిరి. తూర్పు తట్టు కావలి షెలెమ్యాకు పడెను. వివేకము గల ఆలోచనకర్త అయిన అతని కుమారుడగు జెకర్యాకు చీటి వేయగా ఉత్తరపు తట్టు కావలి వానికి పడెను. ఓబేదెదోమునకు దక్షిణపు వైపు కావలియు అతని కుమారులకు అసుప్పీమును ఇంటి కావలియు పడెను. సుప్పీమునకును హోసాకును పడమటి తట్టుననున్న షల్లేకెతు గుమ్మమునకు ఎక్కు రాజమార్గమును కాచుటకు చీటీ పడెను. తూర్పున లేవీయులైన ఆరుగురును, ఉత్తరమున దినమునకు నలుగురును, దక్షిణమున దినమునకు నలుగురును, అసుప్పీమునొద్ద ఇద్దరిద్దరును, బయట ద్వారమునొద్దను పడమరగా ఎక్కుపోవు రాజమార్గమునొద్దను నలుగురును, వెలుపటి త్రోవయందు ఇద్దరును ఏర్పాటైరి. కోరే సంతతి వారిలోను మెరారీయులలోను ద్వారము కనిపెట్టి వారికి ఇలాగు వంతులాయెను. కడకు లేవీయులలో అహీయా అనువాడు దేవుని మందిరపు బొక్కసమును ప్రతిష్ఠితములగు వస్తువుల బొక్కసములను కాచువాడుగా నియమించబడెను. లద్దాను కుమారులను గూర్చినది. గెర్సోనీయుడైన లద్దాను కుమారులు అనగా గెర్సోనీయులై తమ పితరుల ఇండ్లకు పెద్దలై ఉన్నవారిని గూర్చినది. యెహీయేలీ కుమారులైన జేతామును వాని సహోదరుడైన యోవేలును యెహోవా మందిరపు బొక్కసములకు కావలి కాయవారు. అమ్రామీలు, ఇస్హారీలు, హెబ్రోనీయులు, ఉజ్జీయేలు అనువారిని గూర్చినది. మోసే కుమారుడైన గెర్షోమునకు పుట్టిన షెబూయేలు బొక్కసము మీద ప్రధానినిగా నియమింపబడెను. ఎలియేజరు సంతతి వారగు షెబూయేలు సహోదరులు ఎవరనగా వాని కుమారుడైన రెహబ్యా, రెహబ్యా కుమారుడైన యెషయా, యెషయా కుమారుడైన యెహోరాము, యెహోరాము కుమారుడైన జిక్రీ, జిక్రీ కుమారుడైన షెలోమీతు. యెహోవా మందిరము ఘనముగా కట్టించుటకై రాజైన దావీదును పితరుల ఇంటి పెద్దలను, సహస్రాధిపతులను, శతాధిపతులను, సైన్యాధిపతులను యుద్ధములలో పట్టుకొని ప్రతిష్ఠించిన కొల్లసొమ్ము ఉన్న బొక్కసములకు షెలోమీతును వాని సహోదరులను కావలికాయి వారైరి. దీర్ఘదర్శి సమూయేలును, కీసు కుమారుడైన సౌలును, నేరు కుమారుడైన అబ్నేరును, సెరూయా కుమారుడైన యోవాబును ప్రతిష్ఠించిన సొమ్మంతయు షెలోమీతు చేతి క్రిందను వాని సహోదరుల చేతి క్రిందను ఉంచబడెను. ఇస్హారీయులను గూర్చినది వారిలో కెనన్యాయును వాని కుమారులను బయట పని జరిగించుటకై ఇశ్రాయేలుకు లేఖికులుగాను న్యాయాధిపతులుగాను నియమింపబడిరి. హెబ్రోనీయులను గూర్చినది హషబ్యాయును వాని సహోదరులను పరాక్రమశాలులను వెయ్యిన్ని ఏడు వందల సంఖ్య గలవారు. వీరు యొర్దాను ఈవల పడమటి వైపున నుండు ఇశ్రాయేలుల మీద యెహోవా సేవను గూర్చిన వాటన్నిటి విషయములోను రాజు నియమించిన పని విషయములోను పై విచారణకర్తలుగా నియమింపబడిరి. హెబ్రోనీయులను గూర్చినది హెబ్రోనీయుల పితరుల ఇంటి పెద్దలందరికీ యెరీయా పెద్దయాయెను. దావీదు ఏలుబడిలో నలువదియవ సంవత్సరమున వారి సంగతి విచారింపగా వారిలో గిలాదు దేశంలోని యాజేరునందున్న వారు పరాక్రమశాలులుగా కనబడిరి. పరాక్రమశాలులగు వాని సహోదరులు రెండు వేల ఏడు వందల మంది ఇంటి పెద్దలుగా కనబడిరి. దావీదు రాజు దేవుని సంబంధమైన కార్యముల విషయములోను రాజకార్యముల విషయములోను రూబేనీయుల మీదను గాదీయుల మీదను మనస్సే అర్ధగోత్రపు వారి మీదను వారిని నియమించెను.